ఓం శ్రీమాత్రే నమః. ఓం సాం శరణభవ. అయితే సర్పదోష నివారణ, చాలామంది కాసర్పదోషం ఉందండి, సర్పదోషం ఉంది, ఎలా పోతుంది అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది వివాహాలు జరగట్లేదని కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మంగళవారం నాడు ఈ జంట నాగులకి ఆవు పాలుతో అభిషేకం చేసి అలాగే స్వామివారికి బెల్లం మొక్క నైవేద్యం పెడితే కనుక, రావి చెట్టు కింద ప్రతిష్ఠ పడ్డాయి పడ్డాయి చూసారా ఎన్ని నాగబంధనాలు ఉన్నాయో, అలా చేస్తే చాలా దోషాలు పోతాయి అని చెప్తున్నారు పండితులు. అయితే సర్పదోష నివారణకి ఏం చేయాలంటే, స సుబ్రహ్మణ్యుడు సర్పాలకు అధిపతి కదా. కుజదోషం సర్పదోషం రెండు కలిసి ఉన్నప్పుడు వివాహాల్లో కూడా ఆలస్యాలు వస్తూ ఉంటాయని నమ్మకం చాలామందికి. మంగళవారం స్వామివారిని ఆరాధిస్తే ఈ రెండు కూడా శాంతిస్తాయి అని నమ్ముతున్నారు అందరూ కూడా. ఎలా పూజిస్తే మేలు అంటే, మంగళవారం నాడు పాలు, పెరుగు, చక్కెర, పానకం, పువ్వులు, అది ఎర్ర పువ్వులు అయితే మంచి, మందార పువ్వులు అయితే మంచిది అనమాట. ఎర్ర పువ్వులు అంటే ఇష్టం స్వామివారికి. అలాగే ఆవు పాలు, పంచామృతాలు అంటారు కదా, వాటితో అభిషేకం చేయాలి. ఇవన్నీ దొరకపోయినట్లయితే శుభ్రమైన ఆవు పాలు తీసుకుని వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసి, ఆ తర్వాత మంచినీటితో అభిషేకం చేసి, అదే పసుపు కుంకుమలు పెట్టి స్వామివారికి సమర్పించి, అలాగే స్వామివారి యొక్క నాగబంధనాలు ఉన్నాయి కదా, ఆ తోక దగ్గర తమలపాకులో కానీ లేకపోతే జిల్లేడాకులో కానీ బెల్లం మొక్క పెట్టి నైవేద్యం పెట్టినట్టయితే ఈ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఇలాగ తొమ్మిది వారాలు తప్పకుండా శ్రద్ధగా చేసినట్లయితే కుదిరినంత వరకును స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది, అనుకున్న పనులు అవుతాయన్నమాట. అలాగే స్వామివారిని దర్శనం చేసుకోవాలి, శ్రద్ధా భక్తులతో చేసుకోవాలి, నమ్మకంతో చేసుకోవాలి. అలా అయితే స్వామివారి యొక్క కృప మన మీద ఉంటుంది. అలాగే ఉపవాసం చేసి స్వామివారి ఆలయం దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిది. ఆరోగ్యం, వివాహం, సంతానం కూడా లభిస్తాయని చెప్తున్నారు. ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి మంగళవారాలు కలిసే సందర్భం అయితే చాలా అత్యంత ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలాగే తారకాసుర వధ జరిగిన సందర్భంలో కూడా ఆ తారకాసుర వధించింది కూడా మంగళవారమే అని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. అందుకని మంగళవారం చాలా శ్రేష్టమైన రోజు అని, సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన రోజు అని చెప్తున్నారనమాట, పురాణాలు చెప్పబడింది. కాబట్టి మంగళవారం కనుక ఈ స్వామివారిని పూజిస్తే మంగళ దోషాలు తొలగిపోతాయి.